జీవితాంతం విద్య. గుర్తుంచుకోండి, నేర్చుకోవడం ఆగిన చోట మన ప్రగతి ఆగిపోతుంది. మన జీవితం అనేది ఒక అద్భుతమైన ప్రయాణం. ఈ ప్రయాణంలో గమ్యం కంటే నేర్చుకునే ప్రక్రియనే అసలైన విజయంగా చెప్పాలి. మన శరీరం ఎంతవరకు ఊపిరి పీల్చుకుంటుందో, మన మెదడు కూడా అంతవరకు కొత్త విషయాలు నేర్చుకోవాలి. జీవితాంతం విద్య అనేది మన అభివృద్ధికి, మన విజయానికి, ఇంకా ముఖ్యంగా మన జీవితానికి అద్భుతమైన మంత్రం. 1. ఎందుకు జీవితాంతం నేర్చుకోవాలి? ఈ రోజుకు సరిపడే విజయం రేపటి కోసం తక్కువ కావచ్చు. మన ప్రపంచం రోజుకో కొత్త మార్గంలో అభివృద్ధి చెందుతోంది. టెక్నాలజీ, జీవనశైలి, మార్కెట్ ఇవన్నీ వేగంగా మారుతున్నాయి. ఏ మార్పుకైనా సిద్ధంగా ఉండాలంటే మనం నిరంతరం నేర్చుకోవాలి. ఉదాహరణ, కొన్నేళ్ల క్రితం టైప్ రైటర్లు ఉద్యోగాల్లో కీలకం. కానీ కంప్యూటర్లు వచ్చాక వాటిని పట్టించుకున్నవారు లేరు. స్మార్ట్ ఫోన్ రాకముందు ఫీచర్ ఫోన్లు హిట్టు. కానీ మార్పును అర్థం చేసుకొని అప్డేట్ అయిన వారే గెలిచారు. ఒకే ఒక్క నైపుణ్యంపై ఆధారపడితే మన భవిష్యత్ ప్రమాదంలో పడుతుంది. కాబట్టి నిన్నటి విజయం రేపటికి హామీ ఇవ్వదు. మార్పును అంగీకరించండి, కొత్తగా నేర్చుకోండి. 2. నేర్చుకోవడం వయసుకు అతీతం. వయస్సు మన మెదడుకు పరిమితి కాదు, కానీ మన ఆలోచనలే అసలైన అవరోధం. చాలామంది ఇప్పుడే ఆలస్యం అయింది అనుకుంటారు, కానీ నిజమేనా? ఎన్నో గొప్ప వ్యక్తులు వయస్సు అనేది నేర్చుకోవడంలో అడ్డంకి కాదని నిరూపించారు. ఉదాహరణ, ప్రముఖ రచయిత హ్యారిటా టాబ్మన్ తన 50 ఏళ్ల వయసులో కొత్త విషయాలు నేర్చుకొని సాహిత్యంలో మార్పు తీసుకువచ్చింది. KFC స్థాపకుడు కర్నల్ శాండర్స్ 65 ఏళ్ల తర్వాత తన వ్యాపారం ప్రారంభించి ప్రపంచవ్యాప్తంగా విజయం సాధించాడు. మన చుట్టూ ఉన్న పెద్దలలో ఎంతోమంది కొత్త నైపుణ్యాలు నేర్చుకొని జీవితాన్ని కొత్త దిశగా మార్చుకున్నారు. ఇప్పుడే ఆలస్యం అయిందనుకోకండి, ఇప్పుడే సరికొత్త ప్రయాణం మొదలైంది అనుకోండి. 3. జీవితాంతం నేర్చుకోవడం ఎలా? నేడు నేర్చుకున్న ప్రతి చిన్న విషయం రేపటి విజయానికి నాంది. 3లో 1, కొత్త విషయాలపై ఆసక్తిని పెంచుకోండి. కొత్త విషయాలను నేర్చుకోవాలనే తపన ఉండాలి. అప్పుడు నేర్చుకోవడం తేలిక అవుతుంది. ఉదాహరణ, రోజుకి కనీసం ఒక కొత్త మాట నేర్చుకునే అలవాటు చేసుకోండి.
పుస్తకాలు చదవటం అలవాటు చేసుకోండి. ఒక గొప్ప వ్యక్తి మార్గాన్ని చూపించగలిగే అద్భుత సాధనం పుస్తకం. ఉదాహరణ, స్టీవ్ జాబ్స్, అబ్రహం లింకన్ లాంటి వాళ్ళు కొత్త విషయాలను పుస్తకాల ద్వారానే నేర్చుకున్నారు. కొత్త నైపుణ్యాలు నేర్చుకోండి. భాషలు, టెక్నాలజీ, కమ్యూనికేషన్ స్కిల్స్ ఏదైనా నేర్చుకోవడం ఎప్పుడూ ఉపయోగపడుతుంది. ఉదాహరణ, సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్లో కొత్త కొత్త కోడింగ్ భాషలు నేర్చుకోవడం చాలా ముఖ్యం. ప్రత్యక్ష అనుభవాల ద్వారా నేర్చుకోండి. ఒక పని గురించి తెలుసుకోవడం మాత్రమే కాదు, దాన్ని చేయడం ద్వారా నేర్చుకోవడం అసలైన విద్య. ఉదాహరణ, ఒక చెఫ్ వంట గురించి చదివితే సరిపోదు, కిచెన్లో ప్రాక్టీస్ చేయాల్సిందే. అసలు నేనేం నేర్చుకోగలను అనుకోవద్దు. ప్రతిరోజు మన చుట్టూ కొన్ని కొత్త విషయాలు ఉంటాయి. వాటిని గమనించడం నేర్చుకోవాలి. ఉదాహరణ, పిల్లల్ని గమనించండి. వాళ్ళ జిజ్ఞాస, వారిలోని నిశిత పరిశీలన మనకు కొత్త చూపునిస్తుంది. జీవితాంతం నేర్చుకోవడం వల్ల లాభమేమిటి? నేడు నేర్చుకోవడం రేపటి భవిష్యత్తును మలిచే అస్త్రం. అందరికంటే ముందు దూసుకెళ్లే అవకాశం. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జీవితంలో కొత్త అవకాశాలను సృష్టించుకోవచ్చు. ఎప్పటికీ నూతనంగా, ఉల్లాసంగా జీవించగలుగుతాం. గుర్తుంచుకోండి, జీవితం మారుతూనే ఉంటుంది. మార్పును స్వీకరించడానికి, ముందుకు సాగడానికి, నేర్చుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. జ్ఞానం ఒక సముద్రం. మనం ఎంత నేర్చుకున్నా అది తక్కువే. కాబట్టి జీవితాంతం నూతనంగా నేర్చుకుంటూ, కొత్త మార్గాలను అన్వేషిస్తూ ముందుకు సాగండి. నేర్చుకోవడం ఆగిన రోజు మన ఎదుగుదల ఆగిపోయిన రోజు. మన గమ్యం అంతులేని జ్ఞానం. మన ప్రయాణం జీవితాంతం సాగాలి. ఇప్పుడు నేర్చుకోవడం ప్రారంభించండి. మీ భవిష్యత్తు కొత్త వెలుగులతో కళకళలాడుతుంది. భవిష్యత్తులో జీవితాంతం విద్యను ఎలా కొనసాగించాలి? నేడు నేర్చుకున్నదే రేపటి విజయానికి మార్గం. నిరంతరం నేర్చుకోవడమే మన అసలైన గమ్యం. మన ప్రపంచం వేగంగా మారుతోంది. నేటి నైపుణ్యాలు రేపు పతనమవుతున్నాయి. విజయం సాధించాలంటే నిరంతరం నేర్చుకోవడం, మార్పును అంగీకరించడం, కొత్త నైపుణ్యాలను అలవర్చుకోవడం తప్పనిసరి. కానీ భవిష్యత్తులో ఎలా నేర్చుకోవాలి, ఏ మార్గాలను అనుసరించాలి అనే ప్రశ్నలు మనందరికీ ఉంటాయి. ఈ సందేహాలకు సమాధానంగా కొన్ని అద్భుతమైన ప్రాయోగిక మార్గాలను తెలుసుకుందాం. టెక్నాలజీని నేర్చుకోవడం భవిష్యత్తుకు తొలిమెట్టు. ఇకపై విజయం టెక్నాలజీని అర్థం చేసుకున్న వారి చేతిలోనే ఉంటుంది. రాబోయే రోజుల్లో artificial intelligence, AI, data science, blockchain, robotics లాంటి టెక్నాలజీలు కీలక పాత్ర పోషించనున్నాయి. మీరు ఎలాంటి వృత్తిలో ఉన్నా ఈ కొత్త పరిజ్ఞానాన్ని అర్థం చేసుకోవడం తప్పనిసరి.
ఇలా చేయండి. ఆన్లైన్ కోర్సులు చేసుకోండి. ప్రయోగాత్మకంగా నేర్చుకోండి. టెక్నాలజీపై భయం వద్దు, అర్థం చేసుకోవడానికి ధైర్యంగా ముందుకు రండి. నేటి టెక్నాలజీని అర్థం చేసుకోవడమే రేపటి విజయానికి ఓ అద్భుత ఆయుధం. కొత్త భాషలు నేర్చుకోండి. భవిష్యత్తులో అవి వృత్తిలో ఉపయోగపడతాయి. కొత్త భాష ఒక కొత్త ప్రపంచాన్ని తెరుస్తుంది. భవిష్యత్తులో చైనా, జపాన్, స్పానిష్, జర్మన్ లాంటి భాషలు ప్రపంచ మార్కెట్లో కీలకంగా మారనున్నాయి. భాష నేర్చుకోవడం ద్వారా కొత్త అవకాశాలను సృష్టించుకోవచ్చు. ఇలా చేయండి. డ్యూలింగో, బేబుల్ లాంటి యాప్ల ద్వారా రోజుకు 10 నిమిషాలు కొత్త భాషను నేర్చుకోండి. నేరుగా ఆ భాష మాట్లాడే వారితో కమ్యూనికేట్ చేయడం ప్రయత్నించండి. భవిష్యత్తులో మల్టీనేషనల్ కంపెనీల్లో పనిచేయాలంటే భాషలు నేర్చుకోవడం మీకు అదనపు లాభాన్ని ఇస్తుంది. కొత్త భాషలు నేర్చుకోవడం అంటే కొత్త అవకాశాలను తెరవడమే. సృజనాత్మకత పెంచుకోండి. భవిష్యత్తులో అది బలమైన ఆయుధం. అంతర్జాలం మిషన్లకి సాధ్యమైన సృజనాత్మకత మాత్రం మనుషులకే ప్రత్యేకం. భవిష్యత్తులో మానవ మేధస్సుకు విలువ పెరుగుతుంది. క్రియేటివ్ స్కిల్స్ ఉన్నవారికి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. ఇలా చేయండి. Design, photography, content creation, music composing లాంటి సృజనాత్మక రంగాల్లో నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మిషన్ లెర్నింగ్ టూల్స్ని ఉపయోగించి కొత్త కొత్త ఆలోచనలతో ముందుకు రండి. కథలు, వ్యాసాలు రాయడం అలవాటు చేసుకోండి. ఈ ప్రపంచానికి మీలోని సృజనాత్మకతను పరిచయం చేయండి. సృజనాత్మకత ఉన్నవాళ్ళు భవిష్యత్తును నడిపించగలుగుతారు. మానవ సంబంధ నైపుణ్యాలు. భవిష్యత్తులో మీ విజయం వీటిపైనే ఆధారపడి ఉంటుంది. యంత్రాలు పనిచేస్తాయి, కానీ మానవ సంబంధాలను నడిపించేది మనుషులే. మంచి communication skills, emotional intelligence, team work లాంటి నైపుణ్యాలు భవిష్యత్తులో ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో విజయానికి కీలకం. ఇలా చేయండి. ప్రతిరోజు కొత్త వ్యక్తులతో సంభాషణ చేయండి. మంచి కమ్యూనికేషన్ అభివృద్ధి అవుతుంది. ప్రజల సమస్యలు అర్థం చేసుకునే వాటికి పరిష్కారం చూపించేలా ఆలోచించండి. బహిరంగంగా మాట్లాడే నైపుణ్యం పెంపొందించుకోండి. ఇది మీ ప్రొఫెషనల్ జీవితానికి అద్భుతమైన మార్గం చూపిస్తుంది. భవిష్యత్తులో టెక్నాలజీ మారినా మానవ సంబంధాలు ఎప్పటికీ విలువైనవే. నిరంతరం కొత్తది నేర్చుకునే అలవాటు అభివృద్ధి చేసుకోండి. విజయం అనేది ఒక నిరంతర ప్రయాణం. అందులో బలంగా నిలవాలంటే నేర్చుకోవడం ఆపకూడదు. ప్రతిరోజు కొంత సమయం మీ వ్యక్తిగత అభివృద్ధికి కేటాయించండి. జీవితాంతం నేర్చుకునే అలవాటు ఉంటే ఏ మార్పుకైనా సిద్ధంగా ఉండగలం. ఇలా చేయండి. ప్రతిరోజు కనీసం 15 నిమిషాలు కొత్త విషయాలపై చదవండి. మీరు నేర్చుకున్న దాన్ని వాడుతూ ప్రాక్టీస్ చేయండి. కొత్త కొత్త విషయాలపై ఆసక్తిని పెంచుకోవడం ద్వారా భవిష్యత్తులో ఎప్పుడూ ముందుండగలుగుతారు.
ఇప్పుడే నేర్చుకోవడం ప్రారంభించండి. భవిష్యత్ మీకు విజయ మార్గాన్ని చూపిస్తుంది. భవిష్యత్తును అంగీకరించండి, జీవితం మారుస్తుంది. మార్పును అర్థం చేసుకున్న వారే భవిష్యత్తును గెలుస్తారు. టెక్నాలజీ, భాషలు, సృజనాత్మకత, మానవ సంబంధాలు, నిరంతర విద్య ఇవన్నీ కలిపి మీ విజయాన్ని నిర్ధారించగల శక్తివంతమైన ఆయుధాలు. భవిష్యత్ మార్పులను భయపడకుండా వాటిని అంగీకరించండి. నిత్యం నేర్చుకుంటూ, ఎదుగుతూ విజయం సాధించండి. నేడు నేర్చుకోండి, రేపటి ప్రపంచానికి సిద్ధమవ్వండి. భవిష్యత్లో జీవితాంతం విద్య అభిప్రాయాలు. భవిష్యత్ మారుతుంది. మారుతున్న ప్రపంచంలో నిలదొక్కుకోవాలంటే జీవితాంతం నేర్చుకోవడం తప్పనిసరి. మన జీవిత ప్రయాణంలో మార్పు అనేది అనివార్యం. టెక్నాలజీ పెరుగుతుంది, మన అవసరాలు మారుతున్నాయి, కొత్త అవకాశాలు ఉద్భవిస్తున్నాయి. ఈ మార్పులను అర్థం చేసుకొని వాటిని అనుసరించడానికి మనం నిరంతరం కొత్త కొత్త విషయాలు నేర్చుకోవాలి. ఈ నేపథ్యంలో భవిష్యత్తులో జీవితాంతం విద్యపై నా అభిప్రాయాలను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. భవిష్యత్తులో ఉద్యోగాలు మారిపోతున్నాయి. నైపుణ్యాలను అప్డేట్ చేసుకోవాలి. ఈ రోజు ఉన్న ఉద్యోగం రేపటి టెక్నాలజీకి సరిపోదు. భవిష్యత్తులో అనేక పాత ఉద్యోగాలు నశించి కొత్త ఉద్యోగాలు ఏర్పడబోతాయి. ఉదాహరణ, మాన్యువల్ డేటా ఎంట్రీ ఉద్యోగాలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల తగ్గిపోతున్నాయి. డ్రైవింగ్ ఉద్యోగాలు సెల్ఫ్ డ్రైవింగ్ కార్ల వల్ల తగ్గవచ్చు. కానీ AI development, cyber security, blockchain technology ఇలాంటి కొత్త ఉద్యోగాలు వస్తున్నాయి. కాబట్టి భవిష్యత్తులో పోటీకి సిద్ధంగా ఉండాలంటే జీవితాంతం నైపుణ్యాలను అప్డేట్ చేసుకోవాలి. భవిష్యత్తులో టెక్నాలజీ నేర్చుకోవడం తప్పనిసరి. టెక్నాలజీని అర్థం చేసుకోని వ్యక్తి భవిష్యత్తులో వెనుకబడిపోతాడు. ఏ రంగంలో ఉన్న టెక్నాలజీని నేర్చుకోవడం అవసరం. ఒక రైతు డిజిటల్ మార్కెటింగ్ ద్వారా తన ఉత్పత్తులను ఆన్లైన్లో అమ్ముకోవచ్చు. ఒక వ్యాపారి కృత్రిమ మేధస్సు ద్వారా తన వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లగలడు. ఒక ఉపాధ్యాయుడు ఆన్లైన్ లెర్నింగ్ ప్లాట్ఫామ్లను ఉపయోగించి ప్రపంచవ్యాప్తంగా విద్యార్థులకు బోధించగలడు. టెక్నాలజీ మన శత్రువు కాదు, దాన్ని నేర్చుకుంటే అది మన విజయ మార్గం అవుతుంది. భవిష్యత్తులో నైపుణ్యాలే డిగ్రీలకు మించిన విలువ కలిగినవిగా మారుతాయి. డిగ్రీ పత్రం కాదు, నైపుణ్యం ఉన్నవారే భవిష్యత్తులో గెలుస్తారు. ప్రస్తుతం ఉద్యోగాల కోసం డిగ్రీలు అవసరమైన భవిష్యత్తులో ప్రాక్టికల్ స్కిల్స్ ఉన్నవారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోర్సులు చేయడం కంటే నేర్చుకున్న దానిని ప్రాక్టికల్గా ఉపయోగించడం ముఖ్యం. Digital marketing, coding, video editing, communication skills లాంటి విషయాలు నేర్చుకుంటే ఏ రంగంలోనైనా అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో ఉద్యోగాల కంటే ఫ్రీలాన్సింగ్, స్టార్టప్ కల్చర్ పెరుగుతుంది. దానికి నైపుణ్యాలే కీలకం. భవిష్యత్తులో డిగ్రీ లేదు కానీ స్కిల్స్ ఉన్నవారు జీవితంలో ముందుకెళ్తారు.
భవిష్యత్తులో భాషలు నేర్చుకోవడం చాలా ముఖ్యం. కొత్త భాషలతో కొత్త అవకాశాలు వస్తాయి. ఇంగ్లీష్ మాత్రమే కాదు, భవిష్యత్తులో స్పానిష్, జర్మన్, చైనా భాషలు కూడా చాలా ఉపయోగపడతాయి. కొత్త భాషలు నేర్చుకుంటే అంతర్జాతీయంగా ఉద్యోగాలు పొందగలం. వ్యాపారాలు ప్రపంచ స్థాయిలో పెంచుకోవచ్చు. ఒకటి కాదు, కనీసం రెండు భాషలు నేర్చుకోవడం అవసరం. భాషలు నేర్చుకోవడం ద్వారా భవిష్యత్తులో మీకు ప్రపంచవ్యాప్తంగా అవకాశాలు వస్తాయి. జీవితాంతం నేర్చుకునే అలవాటు లేకుంటే భవిష్యత్తులో వెనుకబడిపోతాం. ఎప్పుడూ నేర్చుకుంటే ఉండేవాళ్ళు భవిష్యత్తులో ముందుంటారు. భవిష్యత్తులో మార్పులు మామూలుగా ఉండవు, అవి విప్లవాత్మకంగా ఉంటాయి. ఏఐ, మెటావర్స్, క్వాంటమ్ కంప్యూటింగ్ లాంటి టెక్నాలజీలు ప్రపంచాన్ని పూర్తిగా మార్చేస్తాయి. కొత్త విషయాలను నేర్చుకోవడం కొనసాగిస్తే మాత్రమే మనం పోటీ ప్రపంచంలో నిలదొక్కుకోగలం. పుస్తకాలు చదవడం, ఆన్లైన్ కోర్సులు చేయడం, నైపుణ్యాలను ప్రాక్టీస్ చేయడం ద్వారా మనం ఎదగాలి. నేర్చుకోవడం ఆపినవాడు ఎదుగుదల ఆపినట్టే. భవిష్యత్తును అర్థం చేసుకొని ముందుకు సాగుదాం. విజయం అనేది మార్పును అర్థం చేసుకొని దాన్ని స్వీకరించగలిగిన వారికి వస్తుంది. జీవితాంతం నేర్చుకోవడం ఒక గొప్ప ఆయుధం. దాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటే భవిష్యత్తులో మీరే విజేతలవుతారు. ఈరోజే మొదలు పెట్టండి. భవిష్యత్తులో మీ అవకాశాలకు ఎదురు చూస్తుంది. జీవితాంతం విద్య కొనసాగే మార్గం. జీవితాంతం నేర్చుకోవడమే జీవితాంతం ఎదగడం. మన జీవితంలో విజయం సాధించాలంటే కొన్ని రోజుల పాటు మాత్రమే నేర్చుకోవడం సరిపోదు. విద్య అనేది పదవుల కోసం కాదు, జీవితాన్ని మారుస్తుంది. ఈరోజు మనం నేర్చుకోవడం ఆపేస్తే ఎదుగుదల కూడా ఆగిపోతుంది. అందుకే జీవితాంతం నేర్చుకునే అలవాటు మన అందరికీ అవసరం. మారుతున్న ప్రపంచంలో నేర్చుకోవడమే మన బలమైన ఆయుధం. నేడు ఉన్న స్కిల్స్ రేపటికి అవసరమవుతాయి, అనవసరమవుతాయి. కాబట్టి కొత్తవి నేర్చుకోవాలి. మన ప్రపంచం digital, automation, AI, machine learning వైపు వేగంగా మారుతోంది. పాత విద్యా విధానాలు చాలవు, ఇప్పుడు ప్రాక్టికల్ స్కిల్స్ అవసరం. కొత్త అవకాశాలను చేజిక్కించుకోవాలంటే కొత్త విషయాలను నేర్చుకోవడం తప్పనిసరి. నిరంతరం నేర్చుకునే వాళ్ళే విజేతలు. విద్య అనేది ఒకసారి పూర్తి చేసే పాఠశాల కాదు, అది జీవన ప్రయాణం. డిగ్రీతో నేర్చుకోవడం ఆగిపోతే భవిష్యత్తు ముందుకు సాగదు. మనం చిన్నప్పుడు అక్షరాలు నేర్చుకున్నట్లే పెద్దయ్యాక కూడా నిరంతరం నేర్చుకుంటూ ఉండాలి. పుస్తకాలు చదవడం, కొత్త కోర్సులు చేయడం, కొత్త స్కిల్స్ అభివృద్ధి చేసుకోవడం ఇవన్నీ జీవితాంతం కొనసాగాలి. పదవి కోసం కాదు, అభివృద్ధి కోసం నేర్చుకోవాలి. ఎప్పుడు కొత్తదాన్ని నేర్చుకుంటే మన జీవిత ప్రయాణం ఎప్పుడూ ఉల్లాసంగా ఉంటుంది. భవిష్యత్తులో విద్య అనేది పని కోసం మాత్రమే కాదు, మన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దడానికి ఉపయోగపడుతుంది.
విద్య ఉద్యోగం కోసం కాదు, మన జీవితాన్ని గొప్పగా తీర్చిదిద్దడానికి. నైపుణ్యాలను నేర్చుకోవడం ద్వారా మన వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. Self discipline, content writing, communication skills, మానవ సంబంధాలు ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాల్సిన విద్యలే. విజయం అంటే మంచి ఉద్యోగం కాదు, మన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుకోవడం. నిజమైన విజయం కొత్త నైపుణ్యాలను నేర్చుకుని వాటిని జీవితంలో ప్రయోజనకరంగా మార్చడమే. టెక్నాలజీని అర్థం చేసుకోవడం భవిష్యత్తులో అది విజయం సాధించడానికి కీలకం. నేటి విద్యకు టెక్నాలజీ తోడైతే రేపటి ప్రపంచాన్ని మనం జయించగలం. భవిష్యత్తులో అంతా డిజిటల్ ప్రపంచంగా మారిపోతోంది. AI, machine learning, data science లాంటి కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడం చాలా అవసరం. ఉద్యోగం, వ్యాపారం, జీవిత నైపుణ్యాలన్నీ టెక్నాలజీ ఆధారంగా ఉంటాయి. నేటి టెక్నాలజీని అర్థం చేసుకున్న వారు రేపటి విజేతలు. భవిష్యత్తులో అనేక అవకాశాలు, వాటిని ఉపయోగించుకోవడానికి నేర్చుకోవడం అవసరం. అవకాశాలు మన దారికి రావు, మనమే సిద్ధంగా ఉండాలి. భవిష్యత్తులో గ్లోబల్ మార్కెటింగ్, వర్చువల్ ఉద్యోగాలు, ఫ్రీలాన్సింగ్ లాంటి అవకాశాలు పెరుగుతున్నాయి. భాషలు నేర్చుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. Freelancing, startup culture, digital marketing వంటి కొత్త మార్గాలు అనుసరించాలి. నేడు నేర్చుకుంటే రేపటి అవకాశాలను మనం సొంతం చేసుకోవచ్చు. భవిష్యత్తులో నేర్చుకోవడం అంటే చదవడం మాత్రమే కాదు, చేయడం కూడా. జీవితాన్ని మార్చేది పదాలు కాదు, ఆచరణ. ఇంటర్నెట్, ఆన్లైన్ కోర్సులు, వర్చువల్ లెర్నింగ్ వల్ల విద్య అందరికీ అందుబాటులో ఉంది. కేవలం చదవడం కాదు, ప్రాక్టికల్గా ఉపయోగపడేలా నేర్చుకోవాలి. అభ్యాసం లేకుండా ఏ విజయం సాధించలేం. చదివినది నిజంగా ఉపయోగపడాలంటే దాన్ని ఆచరణలో పెట్టాలి. నిత్యం నేర్చుకోవడం అలవాటు చేసుకుంటే మన జీవితమే మారిపోతుంది. ఎప్పుడూ కొత్తదాన్ని తెలుసుకోవాలనే ఆసక్తి ఉంటే జీవితంలో ఎప్పుడూ ఎదుగుదల ఉంటుంది. మన ఆలోచన ధోరణి మారాలి. నిత్యం నేర్చుకునే అలవాటు మనలో పెరగాలి. ప్రతిరోజు కనీసం 10 నిమిషాలు కొత్తదాన్ని నేర్చుకోవాలి. పుస్తకాలు చదవడం, ఆసక్తికరమైన వీడియోలు చూడడం, ప్రాక్టికల్గా అర్థం చేసుకోవడం ఇవన్నీ చేయాలి. చిన్న చిన్న మార్పులే జీవితాన్ని గెలిపించే గొప్ప మార్గం. నేటి నిపుణత రేపటి ప్రపంచాన్ని ప్రభావితం చేస్తుంది. నేటి నేర్చుకున్న ప్రతి విషయం రేపటి అవకాశాలను తెరుస్తుంది. జీవితాంతం నేర్చుకోవడమే మన అసలైన విజయ మార్గం. విజయం అనేది ఆగిపోయిన వారి సొంతం కాదు, ఎప్పుడు ముందుకు సాగే వారి గమ్యం. సబ్స్క్రైబ్.